పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో తెనాలిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తుండగా శనివారం కురిసిన కుండపోత వర్షానికి జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. భారీ వర్షాలకు వీధులన్నీ జలమయం కాగా ముందస్తు జాగ్రత్తగా అధికారులు స్కూళ్లకు సెలవు ప్రకటించారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారింది. ఈ ప్రభావంతో tenali డివిజన్ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు కూడా భరించలేని ఎండలతో తీవ్ర ఉష్ణోగ్రతతో ఉక్కబోతతో విలవిల్లాడిన ప్రజలు మొత్తంగా కూడా ఈ 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కాస్తంత వాతావరణం చల్లబడటం, కొంత సేద తీరుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరోవైపు భారీ వర్షాల కారణంగా tenali పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన లోతట్టు మొత్తం ప్రాంతాలు మొత్తంగా కూడా జలమయంగా మారిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు లోతట్టు ప్రాంతాలు మొత్తంగా కూడా నీటితో నిండిపోయాయి. లోతట్టు ప్రాంతాలతో పాటు ప్రధాన వీధులు మొత్తంగా కూడా వర్షపు నీటితో కూడా నిండిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. డ్రైన్లు మొత్తంగా కూడా పొంగి రోడ్ల మీదకి నీరు చేరడంతో ఇటు అత్యవసర పనుల మీద బయటికి వచ్చిన ప్రజలందరూ కూడా ఆయా మార్గాల్లో రాకపోకలు సాగిస్తూ తీవ్రమైన ఇబ్బందులు అయితే పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. గురువారం అర్ధరాత్రి నుంచి మొదలైన వర్షం కూడా నిన్నంతా కూడా కురుస్తూనే ఉంది. అట్లాగే ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా భారీ వర్షంగా మారింది. ఈ తీవ్ర వాయుగుండ ప్రభావంతో కూడా ఇటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు ముందు నుంచే హెచ్చరిస్తా ఉన్నారు. 2-3 రోజుల పాటు కూడా ఈ భారీ వర్షాలు కొనసాగుతాయని చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇటు వర్షాల కారణంగా కూడా తెల్లవారుజాము నుంచి కూడా ఇటు భారీ వర్షం కురుస్తున్న నేపథ్యంలో కూడా జనజీవనం మొత్తంగా కూడా స్తంభించిపోయింది. రాకపోకలు అనేవి కూడా ప్రధాన వీధులన్నీ కూడా నిశ్శబ్దంగా కూడా నిర్మానుష్యంగా కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. తెల్లవారుజాము నుంచి కూడా వర్షం కురుస్తున్న నేపథ్యంలో కూడా ఎవరికి వారు ఇంటి పట్టునే ఉండిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అత్యవసర పనుల మీద కూడా బయటకు వచ్చిన వాళ్ళు గొడుగుల సాయంతో బయటకు వచ్చి ఆ పనులు ముగించుకొని కూడా ఇంటి బాట పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరోవైపు ఇటు భారీ వర్షాల కారణంగా కూడా జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలకు విద్యాశాఖ అధికారులు కూడా సెలవు అయితే ప్రకటించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు పాఠశాలలు మొత్తంగా కూడా మూతపడిపోయాయి. అట్లాగే వర్షం కారణంగా కూడా ఇటు వ్యాపార సముదాయాలు కూడా దాదాపుగా కూడా 90% కూడా వ్యాపార సముదాయాలు మొత్తంగా కూడా మూతపడిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అత్యవసర పనుల మీద బయటకు వచ్చిన ప్రజలందరూ కూడా ఇటు ప్రధాన ప్రాంతాల్లో కూడా వర్షపు నీరు రోడ్ల మీద మోకాళ్ళలోతు నీళ్లు నిలిచిపోవడంతో రాకపోకలు సాగించేందుకు కూడా ప్రజలందరూ కూడా తీవ్రమైన ఇబ్బందులు అయితే పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తంగా 2-3 రోజుల పాటు కూడా ఈ భారీ వర్షాలు కొనసాగుతాయని చెప్పిన కూడా అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. మరోవైపు ఇటు భారీ వర్షాల కారణంగా అట్లాగే సీజనల్ వ్యాధులు కూడా ప్రబలుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ప్రతి ఇంట్లో కూడా ఇద్దరు ముగ్గురు చొప్పున కూడా రోగాల బారిన అయితే పడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు విష జ్వరాలతో పాటు ఇటు డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా వంటి వ్యాధుల బారిన పడిన కూడా ప్రజలందరూ కూడా ఆసుపత్రులు అయితే కిటకిటలాడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మరో 2-3 రోజుల పాటు కూడా ఈ భారీ వర్షాలు కొనసాగుతాయి. ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పని కూడా అధికారులు అయితే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తంగా చూసుకుంటే కనుక ఇటు భారీ వర్షానికి tenali పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన ప్రాంతాలు మొత్తంగా కూడా నీటి మునిగిపోయి జనజీవనం పూర్తిగా అయితే అస్తవ్యస్తంగా స్తంభించిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. కెమెరామెన్ భాస్కర్తో గోపిచంద్, S news.